భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని చెరువు సింగారం గ్రామంలో ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం ముదిరింది. అటవీ హక్కుల చట్టం ప్రకారం హక్కులు పొందిన గిరిజన మహిళ సాగు చేస్తున్న పత్తి పంటను అధికారులు పీకేయడంతో కలకలం రేగింది. బాధితురాలికి న్యాయం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ధర్నా చేపట్టారు.
చెరువు సింగారం గ్రామానికి చెందిన తాటికాసులమ్మ అనే గిరిజన మహిళకు రెండు సున్నా సున్నా తొమ్మిదిలో అటవీ హక్కుల చట్టం ప్రకారం జిల్లా స్థాయి కమిటీ నాలుగు ఎకరాల భూమికి హక్కుపత్రం ఇచ్చింది. అయితే ఈ భూమిలో సాగు చేస్తున్న రెండు ఎకరాల పత్తి పంటను ఫారెస్ట్ అధికారులు బీట్ ఆఫీసర్లు కోండ్రు నాగరాజు, రామూర్తి అక్రమంగా ప్రవేశించి పీకేయడంతో కాసులమ్మ తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంది. రేపాకుల శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ అటవీ హక్కుల చట్టాన్ని స్పష్టంగా ఉల్లంఘిస్తూ పేద గిరిజన మహిళపై దాడి చేస్తున్నారు. వెంటనే ఫారెస్ట్ అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి మూడు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. బత్తుల వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ ఈ ఘటనను మేము తహసీల్దార్, పోలీసులకు ఫిర్యాదు చేశాం. ఐటీడీఏ పీఓ, మానవ హక్కుల కమిషన్ దగ్గర కూడా ఫిర్యాదు చేస్తాం. బుధవారం బూర్గంపాడు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన సంఘం నాయకులు ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాన్ని ఆపాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ నాయకుడు రాయల వెంకటేశ్వర్లు, సర్ప సత్యనారాయణ, సర్పముత్తయ్య, సున్నం లక్ష్మయ్య, మలం రోజా, సోయం వీరస్వామి, మడకం వీరస్వామి, కనితి మాస్, కుర్స సుజాత, సున్నం లక్ష్మి, సర్పశాంతి తదితరులు పాల్గొన్నారు. గిరిజన హక్కులను రక్షించాల్సిన పరిస్థితుల్లోనే ఫారెస్ట్ అధికారులే దౌర్జన్యానికి పాల్పడటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఈ ఘటనపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
అధికారులు అడవి హక్కుల చట్టం ఆధ్వర్యంలో పట్టాలు ఇచ్చినా కూడా ఫారెస్ట్ అధికారులు ఇంకా భూమి మాది అని చెప్పేసి పత్తి చేలు కూడా కంప్లీట్గా వరుస పెట్టి చేతికొచ్చిన పంటని పూతాకాయ ఉన్న ప- పత్తిని పీకేయడం అనేది జరుగుతుంది. చాలా దుర్మార్గమైన ఆలోచన ఫారెస్ట్ అధికారులు. ఖచ్చితంగా వారికి ఈ యొక్క పత్తి పీకడం అంటే ఒక పసిపిల్లగాన్ని ప్రాణం తీసినట్లు లెక్క.
ఒక పసిపిల్లగాన్ని ప్రాణం తీసినట్లు లెక్క పత్తి చేను పీకితే దీని మీద ఒక మనిషిని హత్య చేసినట్టుగా వాళ్ళ మీద కేసు పెట్టాలి. ఒక మనుషుల్ని హత్య చేసినట్టుగా కేసులు పెట్టాల్సిన అవసరం ఫారెస్ట్ అధికారుల పైన ఉంది. వాళ్ళు గతంలో కూడా గోపాలపురంలో కూడా వరుస సత్యనారాయణ సరప సత్యనారాయణ భూమి కూడా రెండు ఎకరాలు పీకారు ఈ దుర్మార్గులు. ఈరోజు వాళ్ళకంటే పట్టా లేదని చెప్పేసి వాళ్ళని వెనక్కి కొట్టే పరిస్థితి కనపడదు. కానీ ఈరోజు పట్టా భూమి మరి కాసులమ్మది రెండు ఎకరాలు పీకేయటం వల్ల చాలా దుర్మార్గమైన విషయం. ఇది కనుక నష్టపరిహారం కనుక ఫారెస్ట్ అధికారులు కట్టించకపోతే ఆ గ్రామాలలో కనుక ఆ శాలల్లో కనుక కనపడితే ఆదివాసీ గిరిజనులు వాళ్ళ మీద దాడి చేసినా కూడా మరి దానికి ఎవరు బాధ్యులు అనేది కూడా ఉండదు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఆదివాసీ గిరిజనులకి ప్రభుత్వమే గుర్తించి పట్టా ఇస్తే ఆ పట్టా భూమికి నీకు ఎవరిచ్చింది హక్కు? నువ్వు ఆ శైలో పోవడానికి ఎవరిచ్చారు హక్కు? అసలు ఆ ఏరియాలో నువ్వు ఎందుకు తిరుగుతున్నావు? అసలు పై పైరు ఎందుకు పీకుతున్నావు? అసలు పైరు జోలికి నీకేం అవసరం? ఆ భూమి జోలికి నీకేం అవసరం? పట్టా ఇచ్చిన తర్వాత అది వాళ్ళ హక్కు, ఆదివాసీ గిరిజనులది. నీకేం హక్కు ఉందని చెప్పి నువ్వు పోయి ఆ ప్రాంతానికి అని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘంగా హెచ్చరిస్తున్నాం. ఆ ప్రాంతంలో మరి అధికారులు కనుక ఫారెస్ట్ అధికారులు కనుక ఇలాంటి దుర్మార్గమైన వ్యవహారాలు కనుక మళ్ళీ ఇంకేసేయాలని పత్తి కనుక బీగితే ఆదివాసీ గిరిజనులు ఖచ్చితంగా మిమ్మల్ని తరుగుతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్న భూములకి ఎవరి భూములు జోలికైనా పోకుండా ఉండాలి. ఇప్పుడు కాసులమ్మకి మూడు లక్షల రూపాయలు నష్టపరిహారాలు కట్టిపోతే మీ పైన ఎటువంటి చర్య తీసుకో తీసుకోవడానికైనా ఎక్కడికైనా వెళ్తాము, హైకోర్టు దాకా వెళ్తాం, కలెక్టర్ దగ్గరికి వెళ్తాం. రేపు పిఓ గారికి కూడా ఇవ్వబోతున్నాం, రేపు పిఓ గారికి కూడా ఇవ్వబోతున్నాం దరఖాస్తు నీ పైన. అందుకోసం దీన్ని జాగ్రత్తగా మీరు ఆ ప్రాంతంలో భూములు జోలికి పోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
చెరువు సింగారం గ్రామం తాటి కాసులమ్మ అని చెప్పేసినటువంటి ఆదివాసీ గిరిజన మహిళ రెండు ఎకరాల పత్తి చేను ఆర్ఓఎఫ్ఆర్ పట్టా వచ్చినటువంటి భూమిలో సాగు చేస్తూ ఉంది. ఆ సాగు చేస్తున్నటువంటి భూమికి రెండు వేల ఆరులోనే అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు ప్రకారంగా పోడు భూమికి పట్టా కావాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నది. దానికి రెండు వేల తొమ్మిదిలో సబ్ డివిజన్ లెవెల్ కమిటీ, గ్రామ లెవెల్ గ్రామ committee, sub division level committee, district level committee మూడు కమిటీలు కూడా అప్రూవల్ చేసినటువంటి హక్కు పత్రం ఆమెకి ఇచ్చినారు. ఆ హక్కు పత్రం ఉన్నటువంటి భూమిలో ఆమె సాగు చేస్తుంటే ఫారెస్ట్ అధికారులు మొన్న ఒకటో తారీఖు నాడు పంట చేనులో ఎవరు లేనటువంటి సందర్భంలో పత్తి చేను ఏపుగా పెరిగింది. పంటకు వచ్చినటువంటి చేనుని ఇవాళ ఫారెస్ట్ అధికారులు బీట్ ఆఫీసర్లు అయినటువంటి కొండ్రు నాగరాజు, రామ్మూర్తి అనేటటువంటి వాళ్ళు చేనులోకి అక్రమంగా వెళ్ళి పత్తి పంటను మొత్తం కూడా ఎటువంటి జాలి దయ లేకుండా నిర్దాక్షిణ్యంగా పీకేశారు. దాదాపు మూడు లక్షల రూపాయల నష్టం ఆమెకు జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఫారెస్ట్ అధికారులు చేస్తున్నటువంటి చర్యల్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళు ఏదైనా వాళ్ళకి అబ్జెక్షన్స్ ఉంటే నోటీసులు ఇవ్వాలి వాళ్ళకి. కానీ అట్లా ఇష్టారాజ్యంగా పంట చేనుల మీదకి వెళ్ళి పంటలు పీకే హక్కు ఎవరికి ఇచ్చారు? అటవీ హక్కుల చట్టాన్ని ఉల్లంఘించి ఇవాళ ఫారెస్ట్ అధికారులు చేపడుతున్నటువంటి చర్యల్ని ఇవాళ ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ తహసీల్దార్ బూర్గంపాడు తహసీల్దార్ గారికి కూడా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి ఫారెస్ట్ అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈ నష్టపోయినటువంటి కాసులమ్మకి పంట నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ మండలంలో చాలా చోట్ల ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఈ జిల్లాలో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. కావున రేపు మేము వ్యవసాయ కార్మిక సంఘంగా మానవ హక్కుల కమిషన్కి, తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు కూడా ఈ విషయాల్ని తీసుకెళ్లదలుచుకున్నాం. కాబట్టి మీ చర్యలు ఇప్పటికైనా మానుకోకపోతే కనుక కబడతారని చెప్పేసి ఫారెస్ట్ అధికారులను కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీకు ఎటువంటి అబ్జెక్షన్స్ ఉన్నా, వాళ్ళు ఏదైనా కొత్తగా పోడు సాగు చేస్తుంటే ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళ పట్ల మీరు నోటీసులు ఇష్యూ చేయండి, కేసులు పెట్టండి. కానీ పంట చేనుల మీదకి పోయి ఎటువంటి జాలి దయ లేకుండా పంటను ఎట్లా పీకుతారు మీరు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. మీ ఇష్టారాజ్యం వచ్చినట్టు పోడు భూములకు పట్టాలు వచ్చినటువంటి భూముల్లోకి మీరు వెళ్ళడానికి మీ మీకు ఏ రకమైనటువంటి హక్కు లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘంగా తెలియజేస్తూ కాసులమ్మకి న్యాయం చేసేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నేను మాత్రం మంట అయిపోతుంది సార్. నేను అంత నేను ఎట్లా నేస్తాను సార్? అది మాత్రం నాకు జరగాలి సార్. పంట లేదు సార్. నేను ఎంత కష్టపడ్డానా, ఆ కష్టం వాళ్ళు చూసారు సార్. చేసేటప్పుడు ఇంత కష్టం చేస్తే నన్ను నరికేసి పీకేసి
తిడతాం సార్ వాళ్ళు
పంట లేకుండా
తిడతారు రెండు గట్టిగా ఉండాలి కేసీఆర్ నాగరాము సార్.
ఓకే.
ఇది చాలా దారుణం.
అదే దారుణమని తెలుస్తుంది.
ఇది వాళ్ళని వదిలిపెడతారు సార్.
ఆ పట్టించని చూస్తేనే తెలుస్తుంది.
ఇది ఇది సార్ పట్టాలు కూడా పెట్టారు. ఇది ఇప్పుడు ఇచ్చింది కూడా కాదు, కేసీఆర్ రాసిన మాకు ఇచ్చిన పట్ట పాతది.
అదే పాత పాత పట్ట.
మన కేసీఆర్ పద్దెనిమిది పంతొమ్మిది ఇచ్చింది కూడా కాదు.
అయితే మేము ఇది మేము కలెక్టర్ గారికి రాస్తాము, పై ఆఫీసర్ వాళ్ళు అక్కడి నుంచి వస్తారు. చర్య తీసుకోమని రాస్తాం మేము. ఇట్లా జరిగింది, ఇట్లా చాలా దారుణం అని.